నమస్తే, welcome to N Today News.
0లో భాగంగా గ్రామ సభ ఇక్కడ పోతనపల్లి పెద్దతండ నిర్వహించిన భాగంగా ఇక్కడికి నేను రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఎక్కడ నాటుసారా లేకుండా చేయాలి, అన్ని పల్లెల్లో కూడా నాటుసారా లేకుండా చేయాలి. ఎందుకంటే ఈ నాటుసారాన్ని తాగి చాలామంది ఆరోగ్యాలు నాశనం అయిపోయేసి, తన ఆయుష్ మరి తగ్గిపోయేసి, కిడ్నీలు, తర్వాత లివర్ ఇవన్నీ పాడైపోయేసి చనిపోతున్నారు. ఈ పల్లెలు బాగు చేయాలి. పల్లెల్లో నాటుసారా, పల్లెల నుండి నాటుసారా మహమ్మారిని పర్మనెంట్గా తరిమేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా నవోదయం 2.0 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఈ నవోదయంలో ముఖ్యమైనటువంటి హైలైట్స్ ఏంటంటే, ఈ నవోదయంలో నాటుసారాన్ని వృత్తిగా చేసుకుని బతికే వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే అవగాహన సదస్సులు, అవగాహన కల్పించడం, నాటుసారా వల్ల కలిగే దుష్ప్రభావాలు ఆరోగ్యం మీద ఏ విధంగా ఉంటాయని తెలియజేయడము, కళాజాతల ద్వారా తెలియజేయడము, తర్వాత ఈ విధంగా చూడండి ప్రచార రథం పెట్టి దాని ద్వారా మీకు అవగాహన కల్పించడం. అంటే కేసులు పెట్టడం ముఖ్యం కాదు, పీడీ యాక్ట్ పెట్టడం ముఖ్యం కాదు, ముందుగా ఈ విధంగా అవగాహన కల్పించడం. తర్వాత రెండోది అతి ఇంపార్టెంట్ ముఖ్యమైనది ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు, police, excise, revenue, forest, Panchayati Raj, అన్ని డిపార్ట్మెంట్లు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. పల్లెల్లో నాటుసారా లేకుండా చేసేదానికి అన్ని డిపార్ట్మెంట్లు సంయుక్తంగా పనిచేయాలి. ముందు అవగాహన కల్పించాలి. ప్రజలతో మంచి సంబంధాలు పెట్టుకున్న వాళ్ళతో అవగాహన కల్పించి నాటుసారా మానిపించాలి. అలా మానకపోతే పర్యవసానాలు మళ్ళీ కేసులు పెట్టాలి, పీడీ యాక్ట్ పెట్టాలి. ఇవన్నీ కూడా ఈ నవోదయం 2.0లో పొందుపరచడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ గ్రామ సభకు మన పోలీస్ సీఐ గారు రామకృష్ణ గారు, తర్వాత ఎంపీటీసీ గారు, మా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్స్, తర్వాత విఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ, పోలీసు అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ గ్రామ సభకు అటెండ్ కావడం జరిగింది. ఈ గ్రామ సభలో నేను గమనించింది ఏంటంటే, మన మంగయ్య గారి కానివ్వండి, మన పోతనపల్లి పెద్ద తాండవాసులందరూ కూడా వచ్చారు ఇక్కడికి. మేమంతా మా ఊర్లో 90% నాటుసారా పూర్తిగా తగ్గిపోయింది, ఓన్లీ 10% ఉంది. అది రేపు మేము క్లీన్ చేసేస్తాము, మేము నాటుసారాకు దూరంగా ఉంటాము, మాకు ప్రత్యేకమైన ఉపాధి హామీ ఏమైనా చూపిస్తారని అడగడం జరిగింది. మా ఉన్నటువంటి నవోదయం 2.0లో గైడ్ లైన్స్లో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గం మేము చూపించాలి. దీంట్లో ఏంటంటే ఎవరెవరికి ఏమేమి కావాలి, వాళ్ళకు లోన్స్ ఇప్పించడము కలెక్టర్ గారి ద్వారా, డ్వామా పీడీ గారి ద్వారా మేము అది వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే నా యొక్క విన్నపం ప్రజలందరికీ, పోతనపల్లి పెద్ద తండా వాసులకి, రేపటి నుండే మీరు నాటుసారా మానేయాలి. మానేస్తే మీకు నేను కృతజ్ఞుడై ఉంటాను. మళ్ళా నాటుసారా లేని గ్రామంగా దీన్ని తీర్చిదిద్దడంలో ఒక రెజల్యూషన్ పాస్ చేస్తాం. అప్పుడు వచ్చి ఇంటింటికి తిరిగి కూడా మీకు నేను కృతజ్ఞత చెప్తాను. నమస్కారం అండి.